Hi, hello, నమస్తే, welcome to YRTV. ఈరోజు ప్రధానంగా కూడా YRTV news ఛానల్కు సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. నేరుగా నేను వార్తల్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తా. అసలు ఏం జరుగుతున్నది తెలంగాణలో, ఏం జరగబోయింది, ఎందుకు ఈ విధంగా రాజకీయ వ్యక్తిగత కక్షలకు దిగుతున్నారు, అసలు రాజకీయ పరిపాలనకు సంబంధించి పరిపాలన వ్యవస్థను పక్కన పెట్టి కేవలం రాజకీయ కోణంలోనే ఎందుకు ముఖ్యమంత్రి గారు చూస్తున్నారు, పరిపాలన వ్యవస్థ మొత్తం గాడికి తప్పి పడిపోతూ ఉంటే, అంటే గాడి తప్పిపోయింది ఆల్రెడీ. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా శాంతి భద్రతల విషయంలో కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. ఎక్కడ ఏదో ఒక చేట కూడా చిన్నారులపై నుండి మొదలు పెడితే వృద్ధుల వరకు హత్యలు, ఆత్మహత్యలు రకరకాలుగా చోటు చేసుకుంటున్న ఆ సంఘటనలు అయితే మనం చూస్తున్నాం. దాంతో పాటుగా ప్రతి యువత కూడా రోడ్డెక్కే ప్రమాదం ఎందుకు వచ్చింది అనేది కూడా ఆలోచించలేకపోతున్నది. అసలు రేవంత్ రెడ్డి యొక్క ధైర్యం ఏంటి? రేవంత్ రెడ్డి ఇంత సాహసంగా దూకుడుగా ముందుకెళ్ళడానికి కారణం ఏంటి? రేవంత్ రెడ్డి యొక్క మొండితనం ఏంటి అనేది కూడా ఈరోజు నేను చెప్పబోతున్నా. ఎందుకంటే గతంలో కనీసం ప్రభుత్వాలు స్పందించే దాఖలాలు కూడా ఉన్నాయి, కానీ ఇప్పుడు స్పందించడానికి కూడా ఇంకా వెటకారంగా కూడా మాట్లాడుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. ఎందుకు ఇలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయని ఆరా తీసే ప్రయత్నం అయితే చేశాను. నిజానికి నిన్న మేమందరం చూసిన పరిస్థితులలో జరిగిన పరిణామాలు వాటన్నింటినీ కూడా ఒకసారి మనం బేరీజు లెక్కలేసుకుంటే విచిత్రమైన అంశాలు చోటు చేసుకుంటున్నాయి. ఇక్కడ ఏంటిది అంటే అసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిజానికి ఇక్కడ ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది చూసినా కూడా చాలా ఆశ్చర్యకరమైన పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఒకసారి వాటన్నింటిని కూడా మనం అంచనా వేసే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం జరిగింది ఏంటి అనేది ఒకసారి మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. రైట్, ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ ఒకసారి మీరు ఆలోచించండి. బీఆర్ఎస్ పార్టీ అంటే ఇక్కడ ఫస్ట్ బీఆర్ఎస్ పార్టీ అంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత. సో పూర్తి స్థాయిలో ఈ నలుగురికి సంబంధించి ప్రధానంగా వినబడుతుంది. ఆ తర్వాత కూడా ఇక్కడ సంతోష్కు సంబంధించి వీళ్ళ ఎవరైతే ఐదుగురు ఉన్నారో వీళ్ళే ప్రధానంగా కూడా కనబడతారు. అంటే మెయిన్గా కూడా కేసీఆర్కు సంబంధించి, ఆ తర్వాత హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, కవిత కానీ, సంతోష్ కానీ. సో ఇది గులాబీ పార్టీ అంటే టక్కున గుర్తొచ్చే పేర్లండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరి వైపు ఎక్కడికి వెళ్ళినా కూడా పలానా బీఆర్ఎస్ పార్టీ అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు, తన్నీరు హరీష్ రావు, కల్వకుంట్ల తారక రామారావు, కల్వకుంట్ల కవిత, జోగినిపల్లి సంతోష్, ఈ పేర్లు మాత్రమే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రప్రథమంగా కూడా వినబడతాయి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేసీఆర్ చుట్టూ వినిపించే పేర్లు అన్నట్టు. సో ఈ పేర్లకు సంబంధించి మనం చూస్తాం. అయితే ఇప్పుడు ప్రధానంగా ఏం జరుగుతున్నది అని చెప్తా. అయితే కాంగ్రెస్ పార్టీ అంటే ఇది ఒక సముద్రం, మీ అందరికీ తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీ అంటే టక్కున అందరికీ గుర్తొచ్చేది ఏమేం పేర్లు ఉంటాయి అనేది కూడా ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తా. ఇక్కడ మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీ అనగానే టక్కున మీ అందరికీ గుర్తొచ్చేది ఒకప్పుడు జానారెడ్డి, షబీర్ అలీ, దాంతోపాటు మన కాక ఏది పూర్తి స్థాయి హనుమంతరావు, తర్వాత గీతారెడ్డి, దాంతోపాటు వీళ్ళకి సంబంధించి మధు యాష్కి, దాని తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్, ఇట్లా టక్కున గుర్తొస్తాయి. ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనగానే టక్కున గుర్తొచ్చేది కేవలం రేవంత్ రెడ్డి. అంటే ఎట్లుండే పార్టీని ఎట్లా తన వైపు డైవర్ట్ చేసుకున్నాడు అనేది ప్రధానంగా కూడా మనం ఆలోచించాలి. అయితే రేవంత్ రెడ్డి గుండె ధైర్యం ఏంది? రేవంత్ రెడ్డి అంతలా ఎందుకు మాట్లాడుతున్నాడు? రేవంత్ రెడ్డికి సంబంధించి నిరుద్యోగుల విషయంలో కనీసం ఎందుకు కనికరించలేకపోతున్నాడు? ఇక్కడ డిఎస్సి విషయంలో కావచ్చు, దాంతోపాటు గ్రూప్ 1 కావచ్చు, లేదా గ్రూప్ 2 కావచ్చు, లేదా గ్రూప్ 3 కావచ్చు, పోస్టుల పెంపు కానీ వాయిదా అంశానికి సంబంధించి అసలు స్పందించిన దాఖలాలు కూడా కనబడతలేవు. ఎందుకు అనేది మీరు ప్రధానంగా చూడొచ్చు. రేవంత్ రెడ్డి ఎక్కడైనా ప్రెస్ మీట్ పెడితే ఆమరణ నిరాహార దీక్షకు సంబంధించి ఏమని చెప్తాడు అంటే పలానా మోతీలాల్ అంటాడు, లేకపోతే బక్క జడ్సన్ అంటాడు, అశోక్ అంటాడు. వీళ్ళ పేర్లు తప్ప ఏంది గ్రూప్ 1కు సంబంధించి గ్రూప్ 2, గ్రూప్ 3 డిఎస్సి వాయిదా కోరుతూ వీళ్ళందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన చేస్తున్న నిరుద్యోగులకు సంబంధించి జరగలేదు. ఇది ఒక అంశం. అయితే దీంట్లో ప్రధానంగా కూడా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి ఒంటెద్దు పోకడలకు కారణమా, లేకపోతే రేవంత్ రెడ్డికి సంబంధించి నా ప్రభుత్వాన్ని ఏమీ చేయలేరనే ఒక కాన్ఫిడెన్సా, లేకపోతే ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో సంఖ్యాబలం ఉన్నది, 5 సంవత్సరాల పాటు మేము పాడిందే పాట ఆడిందే ఆట అనే కాన్ఫిడెన్సా, లేకపోతే వాళ్ళందరూ నాకు సహకరిస్తారనే ఓవర్ కాన్ఫిడెన్సా, లేకపోతే పూర్తి స్థాయిలో నా వెనక ఒక రకమైన కుట్ర జరుగుతుంది అని పసిగట్టి వీళ్ళదేంది తాత్కాలిక ధర్నాలే కదా, తాత్కాలిక నిరసనలే కదా, వీళ్ళతో ఏమవుతుంది అనే కోణమా? వీళ్ళ వెంట ఎలాగో మేధావి వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఎవరు ఆ పార్టీకి సంబంధించి అంటే ఎవరెవరైతే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసిలో వాళ్ళందరూ లేరు. ఇప్పుడు యువత ఉన్నా లేకున్నా ఒకటే అనే ఆ ఆలోచనలో 100కు 100% కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే దీంట్లో క్లియర్ కట్గా మీరు అందరూ ఆలోచించాల్సింది ఏంటి అంటే వాళ్ళకి ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు లేవు, పార్లమెంట్ ఎన్నికలు లేవు, ఎమ్మెల్సీ ఎన్నికలు లేవు, గ్రామ పంచాయతీ ఎన్నికలు, ఏది ఇక్కడ మున్సిపాలిటీకి సంబంధించి హైదరాబాద్ జిహెచ్ఎంసీకి సంబంధించి ఎన్నికలు ఉంటాయి. అవి వ్యక్తుల మీద ఆధారపడి ఉంటాయి గ్రామ పంచాయతీ అయితే. ఆ ఎన్నికలను పార్టీ ఎట్లా గెలిపించుకుంటుంది అనే కోణంలో రేవంత్ రెడ్డి చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. ఇంకొక విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి